నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీలు ప్రవాసులనైతే మోసం చేస్తూ ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ కువైట్లోని కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైటీలకు నిజంగా చుక్కలు చూపిస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళు పనిచేస్తూ ఉన్న చోట కానీ లేకపోతే ఎక్కడైనా వ్యాపారాలు చేస్తూ ఉన్నప్పుడు కువైటీలను పెట్టుబడి పెట్టమని చెప్పేసి వాళ్ళను ఆర్థికంగా దెబ్బతీస్తూ ఉన్నారు. ఇది అంగీకరించకపోయినా సరే ఇటీవల కాలంలో ప్రవాసులు కూడా తిరగబడి కువైటీలను మోసం చేస్తూ ఉన్నారని చెప్పి నెటిజన్లు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ఒక కువైటీ పౌరుడి నుంచి పదహైదు వేల దినార్లు తీసుకొని మోసం చేశారని చెప్పి ఒక ప్రవాసుడి పైన స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. అలాగే మేజర్ జనరల్ అహ్మద్ ఆల్ దవాస్ గారి నేతృత్వంలోని క్రిమినల్ సెక్యూరిటీ విభాగం దర్యాప్తులో ఇది నిజమని తేలింది. ఫ్లాష్ డ్రైవ్ లో దొరికిన రుజువుతో ప్రవాసుడు నిజంగానే డబ్బులు అందుకున్నాడని చెప్పి నిర్ధారించబడింది. యాభై ఒక్క ఏళ్ల కువైటీ పౌరుడు హవల్లీ స్క్వేర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ యొక్క కేసు నమోదయ్యిందని చెప్పి యాభై ఐదేళ్ల ప్రవాసుడు గణనీయమైన లాభాలను అందించే వెహికల్ ట్రేడింగ్ వెంచర్లో పెట్టుబడి పెట్టమని చెప్పి తనను ఒప్పించాడని చెప్పి కువైటీ పేర్కొన్నాడు. అలాగే కువైటీ పౌరుడు పెట్టుబడి పెట్టమని చెప్పి పదహైదు వేల దినార్లు అతనికి ఇచ్చాడు. అలాగే అతను ఇచ్చేటప్పుడు సాక్ష్యంగా ఫ్లాష్ డ్రైవ్ ను అందించాడని చెప్పేసి, అలాగే నమ్మక ద్రోహం అనే పేరుతో ఉన్న ఈ కేసు నెంబర్ రెండు వందల తొంభై బై రెండు వేల ఇరవై నాలుగును హవల్లీ స్క్వేర్ పోలీస్ స్టేషన్లో నమోదు చేయబడింది. అలాగే అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకొని తన యొక్క డబ్బును తిరిగి ఇప్పించే ప్రయత్నం చేయాలని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు కోరుతూ ఉన్నాడు. పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసుకొని ఆ యొక్క ప్రవాసుడిని విచారిస్తూ ఉన్నాడు. నేరం రుజువైతే కానీ అతనికి జైలు శిక్ష మరియు అలాగే జరిమానా విధించబడుతుందని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.